జై బాలయ్య అనే నినాదం ఇప్పుడు అఖండ టూతో మరింత మారుమోగిపోతుంది. అంటే అఖండ టూ చేయదగ్గ, అంటే అఘోరి క్యారెక్టర్ చేయదగ్గ నటుడు ఈ కాలంలో లేడా? కేవలం స్మగ్లర్లు, విలనిజం, విలన్నే హీరోగా చూపించే హీరోలు ఉన్న ఈ కాలంలో భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి, భారతదేశం యొక్క సోల్ ఏంటి అని చూపడానికి ఒక పాత్ర బరువును ఒక అఘోర రూపంలో తీసుకొని ఈ నేటి సమాజంలోకి అఘోర క్యారెక్టర్ని రప్పించి అఘోర తలుచుకుంటే ఎలా చేస్తాడు భారతదేశానికి అనేది బాలయ్య అఘోరి క్యారెక్టర్లో చూపించారు. ఈ సినిమా డిసెంబర్ ఐదున థియేటర్లో రిలీజ్ అవుతుంది. అసలు ఈ సినిమా ఎలా ఉండబోతుంది, ఈ సినిమా ద్వారా ఏం మెసేజ్ ఇచ్చారు అనే దాని గురించి మనతో పాటు డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, అఖండ సినిమా ఎక్కడ చూసినా అదే మారిపోతుంది. బాలకృష్ణ గారి గెటప్ పెద్ద టాక్ ఆఫ్ the industry అయిపోయింది సార్. దీని గురించి ఏమంటారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ జై బాలయ్య. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక బన్హ్యనయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శివుడంటే బాలయ్య బాబులాగే ఉంటాడు. ఆ వీడియో చెప్పడం కోసమే నేను కూడా మా బాలయ్య బాబు శిష్యుడిని కాబట్టి ఇది ఒక గడ్డం పెంచుకొని ఇదిగో కపాల మాల వేసుకుని వచ్చేసాను. కపాలమాల ఇదిగో ఇదిగో కపాలమాల.
అది కపాలమాల, ఓకే.
ఆనంద్ మార్గ్లో మాకు కపాలం సుప్రీంకోర్టు పర్మిషన్ ఉంటుందన్నమాట. కపాలాలతో వాళ్ళు శివతాండవం చేస్తారు. మాల ఎవరన్నా వేసుకోవచ్చు. ఇదిగో ఇదేమో భైరవి యంత్రం, ప్లాస్టిక్ అనుకోండి. అయితే బాలయ్య బాబు గారు అంటే అఖండ, అఘోరి ఇలాంటి పదాలు ఓన్లీ బాలయ్య బాబు గారికే సూట్ అవుతాయి. అంటే అసలు బాలయ్య బాబు గారు డైలాగ్ డెలివరీ ఎలా ఉంటుందంటే, ఇంకా అఘోరీలు మేము అఘోరీలం మేము అఘోరీలం అని చెప్తారు చూసారా. హిమాలయాల్లో ఉంటారంటారు, ఒక కొన్ని లక్షల మంది కుంభమేళాలో ఉంటారంటారు చూసారా. వీళ్ళందరూ కూడా సమష్టి స్వరూపం ఒక్క బాలయ్య బాబు. అసలు అఘోరాకి డెఫినేషనే బాలయ్య బాబు. అఘోర పదాన్ని సృష్టించిందే బాలయ్య బాబు కోసం బ్రహ్మదేవుడు. అలాగే బా అసలు ఈ అఘోరాకి వ్యవస్థ ఎక్కడుందో తెలుసా? ఆశ్రమం కేనారాం, కేనారాం అఘోరి ఆశ్రమం కాశీలో ఉంది. మా బాలయ్య బాబు సినిమా ప్రాక్టీస్ కోసం సీక్రెట్స్ చాలా మందికి తెలియదు. మా బాబా కేనారాం బాపు ఆశ్రమాన్ని కూడా చూశాడు మా బాలయ్య బాబు.
వాళ్ళ యొక్క జీవితాన్ని ఎలా ఉంది
మరి బాలయ్య బాబు అంటే అంతే, ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ కొడుకైనా రాజసం, ఓజస్సు, తేజస్సు ఎన్టీఆర్ని దింపేశారనమాట బాలయ్య బాబు. ఆ బాలయ్య బాబుకి మాట్లాడడం రాదనుకుంటారు, ఉత్తినే యాక్టింగ్ చేస్తాడు ఆయన.
మరి ఊరికనే ఏ అన్ఇంపార్టెంట్ విషయాలన్నీ చెప్పం.
ఆ!
చాలామంది చూడండి ఆ పనికిరాని అన్నీ చెప్తారు బయటికి, అసలైన సీక్రెట్స్ రహస్యాలు దాచేసుకుంటాడు.
అవును.
బాగా చదివేసిన స్టూడెంట్ ఏం చేస్తాడు, అరే నేను ఆ సినిమా ఈ సినిమా అంటాడు, కానీ ఆడ ఏం చదివేశాడో సబ్జెక్ట్ అది చెప్పడం.
హ్మ్. భలే చెప్పారు.
మరి బాలకృష్ణ బాలకృష్ణ కూడా అంతే, బాలయ్య బాబు లెజెండ్ ఆయన.
ఆ!
ఆయన సినిమా తీస్తే నడిస్తే రాజసం సింహం నడక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువలన ఆ కేనారాం బాపు ఆశ్రమానికి వెళ్ళి స్కల్లలో పుర్రెలో అక్కడ వాళ్ళు మంచినీళ్ళు తాగుతారు, అన్నం పెడతారు.
హ్మ్.
ఇలాంటి ప్రాక్టీసెస్ అన్నీ బయటకు చెప్పరు.
హ్మ్.
ఎన్టీ రామారావు గారు రాముడు కృష్ణుడు పాత్రలు వేసినప్పుడు నేల మీద పడుకునేవాడు, నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినేవాడు కాదు.
హ్మ్.
అలాగే మా బాలయ్య బాబు కూడా ఈ సినిమా షూటింగ్ అయినంతసేపు కూడా నో ఎన్బి,
హ్మ్. హ్మ్.
అఘోరీలు మాంసం తింటారు, మందు తాగుతారంటారు, ఇవన్నీ అబద్ధాలు. అవన్నీ పాపం వాళ్ళు అఘోరి ఆ అంటే కానిది, ఘోరము, ఘోరి అంటే ఘోరము కానిది అంటే ఈ ఘోరమైనటువంటి వాళ్ళు కాదు, చాలా సౌమ్యులు అఘోరీలు అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెట్టు మీద పండు పడుతుంది కదా, ఆ పండు దానంతగా పడిపోతేనే కోసుకుని తింటా తింటారు.
హ్మ్. మరి అఘోరీలంటే మా శవాన్ని పీక్కు తింటారు, మాంసం తింటారు, గంజాయి తాగుతారు, మత్తులో ఉంటారు.
అవన్నీ పిచ్చి మాటలు. అందువలన అలా బ్యాడ్ చేశారు, అలా బ్యాడ్ చేశారు.
ఆ!
అది ఎలా వచ్చిందో చెప్తా.
హ్మ్.
ఆకు పండిపోయిన ఆకు చెట్టు మీద నుంచి దాని అంతకది పండిపో పడిపోతే దాన్ని తింటారు.
హ్మ్.
పచ్చాకుని తింటే ప్రాణం చెట్టుకి నొప్పని.
అబ్బా!
అలాగే అడవుల్లో జ జంతువులు ఉన్నాయనుకోండి, జంతువులు ఉంటే వాటిని చంపి తినకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చచ్చిపోయిన కార్కాసెస్ అంటాం ఆ యానిమల్ బాడీస్ని, అవి తింటారు, అంతేకాని శవాలను తినరు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
అంటే యానిమల్ బాడీ వేస్ట్, ఆ శివత్వాన్ని చూస్తారు, ఆ డ్యుయాలిటీ ఉంటుంది ఆ ఇందులో, డార్క్ ఇగ్నోరెన్స్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రుద్రాక్షమాల రుద్రాక్షమాలని ఒక్కొక్కడు ఏకాక్ష రుద్రాక్షమాలని లక్ష రూపాయలకి అమ్మేసి బిజినెస్లు చేసేసుకున్నారు వీళ్ళంతా.
ఏక్ ఏకముఖి. ఏకముఖి, ద్విముఖి అంటుంటారు.
ఏకమే ధుముకి ఇవన్నీ.
ఆ!
అవి రుద్రాక్షమాల ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా?
హ్మ్.
అఘోరీలంతా కూడా అది ఒక పళ్ళ చెట్టు, అఘోరీ పళ్ళని తింటారు, మెళ్ళో వేసుకుని దండలు దండలు వేసుకుని నాలాగా ఆ హిమాలయాస్ ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, నేపాల్ నుంచి అక్కడికి ఇక్కడికి తిరగాలి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేసేవారంటే ఆ రుద్రాక్ష పళ్ళని కన్నం పెట్టి ఆ మాల కింద వేసుకుని టిఫిన్ కింద మామూలు భోజనం కింద వాడాలి కాబట్టి అక్కడ తిండి దొరకదు కాబట్టి మధ్యదారిలో తింటా ఉంటారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అయ్యా తర్వాత అవి అలాగ ఉండిపోతాయి. ఆ తర్వాత కొంతమంది అలా చనిపోతారు. ఆ పూసలు అవన్నీ రుద్రాక్ష మాసలతో చనిపోయాడురా అని చెప్పేసి ఆ రుద్రాక్షలకు అంత రుద్ర అక్షి అంటే, రుద్ర అంటే శివుని యొక్క కన్ను, అక్షి, అటువంటి మాలలు బాలకృష్ణ గారు డైలీ వేసుకుంటారు రుద్రాక్షమాల.
అవును. రెగ్యులర్‌గా కనిపిస్ హ్మ్.
శివాంశ సంభూతుడు ఈ శివ. అసలు శ్రీకృష్ణుడు రాముడిగా, రాముడు శ్రీకృష్ణుడు నారాయణమూర్తి, శ్రీమన్నారాయణమూర్తి ఎవరు ఎవరు పుట్టారు? ఎన్టీఆర్గా పుడితే మళ్ళీ సాక్షాత్ పరమశివుడే మన బాలయ్య బాబుగా పుట్టారు. అందులో డౌటే లేదు ఎవరికి.
హ్మ్. హ్మ్.
జటాటపి గల జల ప్రవాహ పావితస్థలి గలే బలంబ్య లంబితాం డమఢమఢమన్నినాదమర్వయం చకోర చంద్రశేఖరే ప్రతిక్షణం మమ రతిర్మమ. ఇలాగా ఆ నాట్యం చేస్తుంటే జటాటవీ గలజ్జల ప్రవాహ పావిత్తస్థలే నాట్యం చేస్తుంటే మన బాలయ్య బాబు కదిలిపోద్ది, కైలాసం కదిలిపోయినట్టు భూమి, సినిమా థియేటర్లు కదిలిపోతాయి, కెమెరాలు షేక్ అయిపోతాయి.
ఉమ్.
ఇప్పుడు అఖండ సినిమాలో డైరెక్టర్లు నిర్మాతలు చూసుకోవాల్సింది ఏంటంటే బ్లాక్ బస్టర్ కెమెరా కదిలిపోద్ది, అన్ ఆ సౌండ్ బాక్సులు పేలిపోతాయి, పగిలిపోతాయి, అంత ఇదిగా ఉంటాయి అన్నమాట.
సౌండ్ బాక్సులు
బాలయ్య బాబు విజిల్స్ అసలు ఏ సినిమాకి ఇంకా విజిల్స్ గిజిల్స్ లేవు ఇప్పుడు ఈ మధ్యకాలంలో.
ఆ,
ఒక్క ఎన్టీ రామారావు సినిమా తర్వాత మళ్ళీ మనం బాలయ్య బాబు సినిమాకే.
బాలయ్య బాబు. ఉమ్.
అందుకని మనకి ఈయన ఎప్పుడసలు తాట తీసేస్తాడు బాలయ్య బాబు అంటే.
ఉమ్, ఉమ్.
శూలటంక పాశ దండ పాణి మాది కారణం శ్యామకాయ సూది మాది దేవమక్షరం నిరామయం. శూలటంక పాశదండం, నాలుగు ఆయుధాలు ఉంటాయి, శూలము, దండము, టంకము, పాశము, ఇవన్నీ నాలుగు ఆయుధాల్లో పెట్టుకుని త్రిశూలాన్ని ఇలా తిప్పుతూ ఉంటాడు. దానికి ప్రాక్టీస్ చేస్తారు వీళ్ళంతా రోజులు రోజులు.
ఉమ్.
ఆ తర్వాత ఆది కారణం, ఆ సినిమాలో కూడా ఆయన పాత్ర ఏంటి, మొత్తం అన్యాయాన్నంతటినీ కూడా నాశనం చేసేటటువంటిది. ధర్మసేతు పాలకం త్వధర్మ మార్గ నాశకం, ధర్మాన్ని ఆయన పునర్నిర్మాణం చేస్తాడు, ప్రతిష్ఠిస్తాడు మళ్ళీ తీసుకొచ్చి. ఆ సినిమాలో ఏం చెప్తాడండి ఆయన, మా దేశ మ్యాప్ని రూపాన్ని మీరు మార్చాలని చూస్తే మేమేం చేస్తాం, మా దేశ విశ్వరూపాన్ని చూపిస్తాం.
Very good.
ఏ దేశంలో అయినా సరే మీరు తిరిగితే ఉండేది మతం, కానీ మన దేశంలో ఉండేది ధర్మం. అలాగే ఆయన ఏం చెప్తాడు, మామూలుగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటే అదంతా కూడా మీరు పోలీసులు వీళ్ళు ఏం చేస్తారు, మామూలుగా వాళ్ళు శిక్షిస్తారు. కానీ అఘోరీలా మేము దండిస్తాం, ఖండిస్తాం, మీరు దండిస్తే మేము ఖండిస్తాం అంటే లేపేస్తాం అని అర్థం.
ఖండిస్తా. ఉమ్.
కాబట్టి బాలయ్య బాబుతో పెట్టుకోకూడదు. బాలయ్య బాబుతో ఇప్పుడు అది వెయ్యి కోట్ల పైన వసూలు చేయకపోతే చూసుకోండి కావాల్సితే, it's a challenge.
Challenge.
ఎందువల్లంటే బాలయ్య బాబు రూపానికి ఇచ్చేయాల.
ఉమ్.
బాలయ్య బాబు అన్న రూపాన్ని చూసే వసుంధర గారు పెళ్లి చేసేసుకుంది. ఏంటి ఆ గెటప్, అక్కడ అఘోరి గెటప్ చూసే.
ఉమ్.
అప్పుడు ఆమెను స్కూల్కి, స్కూల్ డేస్కి మా వసుంధరమ్మని తీసుకెళ్ళింది కన్నారావు డ్రైవర్.
ఉమ్.
ఆమె స్కూల్ అయ్యేంత వరకు కూడా గాజుల రామారంలో ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఆ వసుంధర గారు, మరి ఎస్ఆర్ఎంటి చౌదరి గారు, ఇవన్నీ నాకు తెలుసు బాలయ్య బాబుతో వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనకేంటంటే బాలయ్య బాబు ఒక సంచలనం, ఒక తుఫాను, ఒక అభిమానుల గుండెల్లో ఆయన ఏం చేస్తాడు, ఆయన గూడు కట్టుకున్నటువంటి దేవుడు ఆయన.
ఉమ్. దేవుడు. ఉమ్.
కాబట్టి పీకుతాడు, పీకడంలో కూడా నెంబర్ వన్నే.
ఉమ్. ఉమ్.
బాగా వచ్చి బాగా అభిమానులు వచ్చి photo sir, photo sir, photo sir అంటే ఏంట్రా ఫోటో, మీ గుండెల్లో నేను లేనురా తట్టని కొడతాడు, సరదాగా కొడతాడు.
ఉమ్. బా. ఉమ్. ఉమ్.
అందుకని అభిమానులు కూడా అది లెంపకాయలాగా అనుకోరు.
ఉమ్.
మా బాలయ్య బాబు నన్ను స్పృశించాడు, టచ్, అబ్బని తీయని దెబ్బ అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతారు చక్కగా. కాబట్టి బాలయ్య బాబుది ఏంటంటే మనకి అభం శుభం తెలియనటువంటి పసి మనస్తత్వం, పసివాడి మనస్తత్వం.
ఉమ్,
అందువలన మనసులో ఒకటి పైన ఒకటి ఉండదు, ఏదంటే అది చెప్పేయడమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మిగతా వాళ్ళంతా దిమాకుతో ఆలోచించేసి ఏంటి ఏం చేస్తారు వాళ్ళు, ఇది చేయొచ్చా ఇది చేయకూడదా కన్నింగ్ వేషాలు వేస్తారు.
ఉమ్, ఉమ్.
కానీ బాలయ్య బాబుకి అదేం తెలీదు, చేసేయాలంటే చేసేయడమే, గుండె హృదయం నుంచి ప్రేమిస్తాడు ఎవరినైనా సరే, ఏదైనా సరే తనకు కావాలి అనుకుంటే అది రావాలి అంతే.
ఇక్కడ ఏముందో అది. ఉమ్,
ఆయన రాజసం ఏంటంటే ఈ ఎమ్మెల్యే పోస్టులు, ఈ మినిస్టర్ పోస్టులు, ఈ సీఎం పోస్టులు ఆయన పట్టించుకోడు.
ఉమ్,
లేకపోతే మా బాలయ్య బాబు ఎప్పుడో మినిస్టర్ పోస్టులు చేద్దుడు.
ఉమ్,
హరికృష్ణ గారు చేసుకున్నాడు. మా బాలయ్య బాబు ఎప్పుడైనా మినిస్టర్ పోస్ట్ చేశాడా?
ఉమ్, ఉమ్.
అవసరం లేదు ఆయనకి. ఆయనకి ప్రజాప్రతినిధిగా ప్రజల గుండెల్లో నిద్రపోవాలి.
వాళ్ళ నాన్నగారు ప్రాతినిధ్యం వహించిన హిందూపురం కోసం ఆ కొనసాగిస్తున్నారు వాళ్ళ నాన్నగారి చేత.
ఎస్ అంతే.
ఉమ్.
అలాగే ఈ సినిమాలో కూడా ఆయన అఘోరీగా అసలు ఆ గడ్డము, ఆ గెటప్పు, ఆ స్టైలు అసలు
పాత్ర నిజంగా అఘోరీనా అన్న అన్- um, um, Um,
yes he he defined the system of Aghori. అఘోరికి principles ఉంటాయి. డార్క్నెస్, డీప్ డార్క్నెస్ మాత్రమే తెలుసు చనిపోయిన ఆత్మని.
ఉమ్.
ఆ డార్క్నెస్ తర్వాత మళ్ళీ దాని బియాండ్ the darkness ఏంటో ఒక్క బాలకృష్ణకే తెలుసు. తెల్లవారుజాము మూడు గంటలకు లేస్తాడండి. ఏ హీరో లేస్తాడు చెప్పండి? పూజ మా ఎన్టీ రామారావు గారు చేసేవారు.
లేరు.
మళ్ళీ మా గురువు గారు అయినటువంటి మా గణపతి శాస్త్రి గారు సామర్లకోట వచ్చేవారు, ఎన్టీఆర్ గారు.
ఉమ్, ఉమ్,
అలాగే పురాణపండు రాధాకృష్ణమూర్తి గారికి దానవీర శూరకర్ణ సినిమా తీసినప్పుడు వచ్చారు.
ఉమ్, ఉమ్,
అలాగే ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ రాసింది ఆ స్టోరీ, ఇవన్నీ మాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము ఎన్టీఆర్ దగ్గరగా ఉండి మేజర్ చంద్రకాంత్ షూటింగ్ మహాలక్ష్మి హోటల్లో మేము చూసాం.
ఉమ్,
అక్కడ మహేష్ మోహన్ బాబు గారు కూడా వీళ్ళందరూ వచ్చారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు మా పార్టీ ఓడిపోయింది. అప్పుడు ఓడిపోతే నా స్టూడెంట్స్ అంతా, మేము కూడా స్టూడెంట్స్. అప్పుడు వస్తుంటే చిన్న చిన్న పిల్లలు వస్తుంటే మా మోహన్ బాబు గారు ఉండనియండి ఉండనియండి, రావద్దు రావద్దు అంటుంటే రానివ్వండి రానివ్వండి అన్నాడు ఎన్టీ రామారావు గారు.
ఉమ్, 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 ఉమ్,
వచ్చి ఆయన పాదాలకు నమస్కారం చేస్తుంటే గాడ్ బ్లెస్ you brother అంటే చిన్నాళ్ళని పెద్దవాళ్ళని చూడ్డు, నో డిస్క్రిమినేషన్ ఎన్టీఆర్కి.
ఉమ్, ఉమ్.
అపం శుభం తెలియని. అలాగే బాలయ్య బాబు కూడా అంతే.
సరే, బాలకృష్ణ గారు ఇలాంటి పురాణ పురుషుల క్యారెక్టర్లు కానీ ఇలాంటి అఘోరి క్యారెక్టర్లు కానీ వేస్తే ఆయనకే నప్పుతుంది. అంటే ఈ మూడు గంటలకు లేచి ఈ సాధన, ఈ దేవుళ్ళు అంటే ఇదంతా తెలుసుకోవడం వల్ల ఈ క్యారెక్టర్లు వేయగలుగుతున్నారా?
రక్తం రక్తం ఎన్టీఆర్ రక్తం ప్రవహిస్తోంది.
ఉమ్, ఉమ్,
అసలు పురాణ పాత్రలు వేయడం కోసమే బాలకృష్ణ పుట్టాడు, ఎన్టీ రామారావు పుట్టాడు.
ఉమ్, ఉమ్,
నవిష్ణువాంశ పృథ్వీపతి ఎన్టీ రామారావు.
ఉమ్, ఉమ్,
ఈ భూమిని పరిపాలించాలంటే విష్ణాంశ సంభూతుడై ఉండాలి.
ఉమ్, ఉమ్,
That is N T R. ఆ ఎన్టీఆర్ని పుణికి పుచ్చుకొని, ఆ అంశాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి దైవాంశ సంభూతుడు, రుద్రాంశ సంభూతుడు మా బాలయ్య బాబు.
ఉమ్,
ఏ దుర్వాస మహాముని అవ్వాలా రుద్రాంశుడు?
ఉమ్, ఉమ్,
ఏ కృష్ణుడి కొడుకైనటువంటి శంభుడే అవ్వాలా?
ఉమ్,
ఏ పిప్పలాచార్యుడే అవ్వాలా? కలియుగంలో ఎవడికి వాడే నేనే కలికి అవతారం, నేనే కలికి అవతారం అన్నప్పుడు శివుడు అవతారం మా బాలయ్య బాబు.
ఉమ్.
పూనతాడు శివుడు.
పొందుతాడు. ఉమ్,
జటాటవి గల జల ప్రవాహ పావితస్థలి గలేబ లంబ్య లంబి తంబు జంగ తుంగ మాలికాం వడ్డవన్ని నాదమర్వయం చకార చంద్రశేఖరే రతి ప్రతి క్షణం మమ. అది ఎన్టీఆర్ పేగులు తీస్తే తలతో త్రిశో ఏది మన కైలాసాన్ని ఎత్తేస్తాడు.
ఎత్తేస్తారు.
బాలయ్య బాబు పేగులు తీయక్కర్లా, వాళ్ళగాలే పేగులన్నీ కూడా బాలయ్య బాబుని చూడగానే అందరికీ వన్ టూ వచ్చేస్తాయి. అంటే Balayya Babu is a diamond, అభం శుభం తెలియనటువంటి జెంటిల్ మ్యాన్, మిస్టర్ పర్ఫెక్ట్.
Sir perfect.
మరి ఆయన డ్రెస్సింగ్ సెన్స్ చూడండి, అందరూ ట్రిమ్గా ఉండాలా, అమ్మాయిలు పడగొట్టాలా, నీట్గా డ్రెస్సులు వేసుకోవాలా, అవసరం లేదు మాకు. గెడ్డాలు పెట్టుకున్నా సరే హీరోయిన్లు ఫాలోయింగ్, అభిమానులు ఫాలోయింగ్, ఆడవాళ్ళందరూ కూడా అమ్మా చెల్లా అంటాడు తప్ప మా బాలయ్య బాబు ఎప్పుడు కూడా నో మిస్బిహేవియర్. ఎన్టీఆర్ని చూడండి, కావాల్సిన ఇంటర్వ్యూస్ చూడండి, జమున గారి ఇంటర్వ్యూస్ చూడండి, జయంతి గారి ఇంటర్వ్యూస్ చూడండి, శారద గారి ఇంటర్వ్యూస్ చూడండి, వాణిశ్రీ గారి ఇంటర్వ్యూస్ చూడండి. జెంటిల్మ్యాన్ ఎన్టీఆర్ అంటే కూర్చుంటాడు, ఏమండి అని పలకరిస్తే అంటాడు, మళ్ళీ ఆయన పని ఆయన చేసుకుంటాడు అంట. మా బాలయ్య బాబు కూడా అంతే అన్నమాట.
సార్ ఇప్పుడు మీరు మీ మాటలు వింటే బాలకృష్ణ గారి అభిమానులకు హనుమంతుడి దగ్గర రామ్ రామ్ అంటే హనుమంతుడు ఎలా పులకించిపోతారు, అలా ప్రేక్షకులను పులకించేలాగా మీ మాటలు ఉన్నాయి సార్. ఖచ్చితంగా ఆ అభిమానులు మీరు ఎక్కడున్నారు కనుక్కొని మీ దర్శనం చేసుకుంటే కూడా ట్రై చేస్తారు. ఎందుకంటే ఇన్ని రోజులుగా బాలకృష్ణ గారి వ్యక్తిత్వం గురించి కానీ ఆయనలో ఉన్న ఆ డివైనిటీ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు మేము మీ ముందర కూర్చొని వింటుంటే మాకే ఒక పూనకం వస్తుంది. అంటే మీరు బాలయ్య గారి క్యారెక్టరైజేషన్, ఆయన పెరుగుదల, ఆయన పెరుగుతున్న విధానము, ఆయన క్యారెక్టరైజేషన్, ఆయన చేస్తున్న పనులు మీరు మీ యొక్క సిద్ధాంతాల ప్రకారం వివరించారు సార్. అభిమానులు కూడా ఈ వీడియో చూసి చాలా పులకించిపోతారు. అఖండ గురించి కానీ సీనియర్ ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఆ లక్షణాలు బాలకృష్ణ గారు ఎలా పుణికిపుచ్చుకున్న అంశాల గురించి కూడా మీరు చాలా విశదీకరించారు. Thank you sir, thank you very much. Thank you, thank you, thank you.
తప్పకుండా అండి, నమస్కారం అండి.